అది కాకుండా అఫ్ కోర్స్ మీ స్కిల్ లేకుండా అదేం జరగదు కదన్నా.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఫస్ట్ స్కిల్,
మీరు
అంటే మన ప్రయత్నం అంటే అలా
దాని తర్వాత
ఊరికనే దేవుడు దేవుడు అని దేవుడి మీద వేసేస్తారు కానీ
కాదు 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 అలా కాదు.
ఆయన మంచితనం
లేదన్నా.
ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు అలా
అది.
మంచిగా
కాదు, ఇప్పుడు తన అయ్యో
అన్నయ్య మంచోడు.
నాకు మన సినిమా ఒప్పుకున్నప్పుడే నేను మంచిగా ఫీల్ అయ్యాను.
అలా అని చెప్పి మడతెట్టేశారు కదా మెల్లగా వెళ్ళు.
ఆ సినిమా ఒప్పుకున్నందుకు ఒప్పుకున్నప్పుడు మా అన్నయ్య మంచోడు అని ఫీల్ అయి ఉంటాడు. ఈ ప్రమోషన్ దానికి ఇంటర్వ్యూలకి ఫోన్ చేసి వస్తారా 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 అంటే నాకేమో అక్కడ షూటింగ్ లో ఉండి రాలేకపోయాను అనుకో, చిన్న చేంజ్, మా అన్నయ్య ముంచాడు అని ఫీల్ అయి ఉంటాడు. అంతే, రెండే ఉంటాయి, మా అన్నయ్య మంచోడు, మా అన్నయ్య ముంచాడు, అంటే ఈ రెండే ఉంటాయి
మా అన్నయ్య మంచోడు ముంచాడు ముంచాడు.
లేదు
లేదన్న ఎప్పుడు కూడా
అంతే కదా స్వామి.
ఇప్పుడు
నిజంగా సునీల్ అన్న మీ గురించి మీరు ఉన్నారనే మా ఎక్సైట్మెంట్ తెలుసా నిజంగా.
అదే అనలేకపోతున్నాను అనేసాను.
ఎనర్జీ
ఇంకా నేను
లేదు లేదు
నా గురించి ఎవరన్నా తిట్ట తిట్టలేకపోతున్నారు అనుకో పాపం, నా గురించి ఎవరన్నా తిట్టదాం అనుకుని తిట్టలేకపోతున్నారు అనుకో పాపం, ఎందుకు పాపం వాళ్ళు వాళ్ళకి లోడ్ ఇవ్వడం ఎందుకని నన్నే తిట్టేసుకుంటే కొంచెం ఆ మనసులో బయటకు వెళ్ళిపోద్ది కదా స్వామి.
ఏ రోజు కూడా కాదు, ఏ రోజు లేదు.
లేదన్నా, కాకపోతే మేము మర్చిపోతా అన్నా జనాలు ఆడియన్స్ కానీ సోషల్ మీడియాలో కానీ
ఆ మేము ఇంత టూర్ చేసామన్నా, ఏపీ తెలంగాణ మొత్తం టూర్ వెళ్ళాం. అన్ని చోట్ల మన పోస్టర్ మీ పోస్టర్ పడంగానే అసలు మామూలుగా రెస్పాన్స్, అసలు క్రౌడ్.
సునీల్ గారు రాలేదా, సునీల్ గారు రాలేదా, ఊరికనే మమ్మల్ని పోక్ చేయడం.
మనిషి ఉండి అరిస్తే వేరు, మనిషి లేకుండా వాళ్ళ ప్రెసెన్స్ లేకుండా అక్కడ అలా ఇది వచ్చినప్పుడు అరవడం అది జెన్యున్ ఇది. అది
అన్నా ఒక ఎనిమిది వేల మంది క్రౌడ్ ఉన్న ఒక ఈవెంట్లో మేము చేసామన్నా, ఎయిట్ థౌజండ్ ప్లస్ క్రౌడ్ ఉన్నారు. మీకు ఆ వీడియో కూడా పంపిస్తాను చూడండి. మ్యాసివ్ క్రౌడ్, అదో ప్రీ రిలీజ్ ఈవెంట్ కన్నా పెద్దగా జరిగింది అది. పని మనిషి కావాలనగానే అసలు నాన్ స్టాప్ ఫైవ్ మినిట్స్ అన్న, అసలు ఆగట్లే సౌండ్.
అది. అండ్ హైలైట్ పాయింట్ ఇది జై మెగాస్టార్ మీ చేతి
జై మెగాస్టార్
అది
మీదది
ఆ షార్ట్
అది ఆటో అది ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్గా ఈ ఇయర్స్ టుగెదర్ నుంచి
బ్యూటిఫుల్ షాట్ అన్న అసలు అది
అవును,
ప్రింటెడ్గా
డిఎన్ఏ నుంచి అది.
అంటే అక్కడి నుంచి అలా మీ ఫేస్ రాగానే
ఆయన.
అవును అవును, అది చాలా, అది అక్కడ జెన్యున్ క్రౌడ్ రెస్పాండ్ అయ్యారు అక్కడ.
అసలు రెస్పాండ్ అయ్యారు.
కాదు ఇంతకీ ఇందులో సునీల్ అన్న ఏంటి ఇప్పుడు విలనా, హీరోవా, డానా, లేకపోతే ఏంటి? నేను చేసాను ఈ సినిమా కానీ నాకు ఇప్పుడు ఈ హడావుడంతా చూస్తుంటే డౌట్ వస్తుంది.
అంటే నాకు ఫస్ట్ ఈ కథ అదే ఈ character.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.